అధికారం లేకపోతే కొట్టుకొని తెచ్చిపోతాడు ఆ ఎందుకు కమెంట్ తీసేమాండి చంద్రబాబు నాయుడు ఫ్రీ వాళ్ళు ఉన్నారని ధైర్యంతో మాట్లాడుతున్నాడు దేనికంటే ఎవరిని ఉద్రించానండి బ్లాక్ కమెంట్ దేనికండి నేను సెంట్రల్ గవర్నమెంట్ అప్పీల్ చేస్తున్నా బీయింగ్ స్పీకర్ ఆఫ్ ది ఏపీ లెజిస్లేటివ్ అసెంబ్లీ హౌ హీ ఎలిజిబుల్ ఫర్ దట్ బ్లాక్ కమాండో ప్రొటెక్షన్ జడ్ కేటగిరీ జడ్ ప్లస్ కేటగిరీకి హౌ హీజ్ ఎలిజిబుల్ దేశంలో చాలా మంది ఉన్నారు చాలా మందికి ఉన్నాయి చాలా మందికి థట్స్ ఉన్నాయి అందరికి ఇస్తారా ఇంకా వ్యవస్థ కాదు ఇది కరెక్ట్ కాదు ఇది चंद्रबाबुना गारीजे बीजेपी पवन कल्याण वाली मनस्फूर्ति कृतज्ञता बंद च చెప్త చేయాలని అనుకున్నాను ప్రజలు మా ఆలోచనలకు కళ్ళు వేశారు అందుకు ఇది బ్రేక్ అయింది ఈ బ్రేక్ త్రూ ప్రజెంట్ గవర్నమెంట్ చేయాల్సింది కేడర్ ని మరొకసారి కేడర్ కి నేను విద్య చేస్తున్నాను మనస్థైర్యంతో ఉండే విధంగా హిందాగా వ్యవహరించా నేను కోరుకుంటూ